పోలవరం నిర్వాసితుల సమస్యలపై కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను సిపిఎం ప్రతినిధి బృందం కలిశారు. ఇక జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను కలిసిన వారిలో CPM MP John Brittas, CPM AP రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పోలవరం నిర్వాసితులు ఉన్నారు. 8 మండలాల్లో 392 గ్రామాల్లో 1,06,000 కుటుంబాలు పోలవరం ప్రాజెక్టు వల్ల ఇబ్బందులు పడుతున్నారని కేంద్ర మంత్రికి సిపిఎం నేతలు తెలిపారు. ఇక ప్రాజెక్టు కోసం పరిహారం పునరావాసం కింద 33,000 కోట్లు కేటాయిస్తే ఇప్పటి వరకు 5,200 కోట్లు మాత్రమే ఇచ్చారని కేంద్ర మంత్రికి సిపిఎం నేతలు తెలిపారు. ఇక మెజారిటీ నిధులు నిర్వాసితులకు ఇల్లు కట్టిన కాంట్రాక్టర్లకు వెళ్లాయని, ఇప్పటి వరకు 12,658 కుటుంబాలకు మాత్రమే పునరావాసం పరిహారం అందాయని, ఇల్లు పొందిన వారి నివాసాలు కూడా లీకేజ్కు గురవుతున్నాయని అన్నారు. ఇక పోలవరం ప్రాజెక్టులో భూమి కోల్పోయిన రైతులకు ఎకరానికి 20 లక్షల రూపాయలు, పునరావాసం కోసం 10 లక్షల రూపాయలు ఇవ్వాలని విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ఇక పునరావాస కాలనీలు 75 ఏర్పాటు చేయాలని నిర్ణయించగా ఇక ఇప్పటి వరకు 20 వరకు పూర్తయ్యాయని, త్వరగా మిగిలిన కుటుంబాలకు పరిహారం పునరావాసం ఇవ్వాలని కేంద్ర మంత్రిని సిపిఎం నేతలు కోరారు. ఇక పోలవరం భూ నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి త్వరలో కేంద్ర బృందాన్ని పంపిస్తామని సిపిఎం నేతలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం నిర్వాసితుల సమస్యలు పట్టించుకోవడం లేదని, కేంద్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలని సిపిఎం నేతలు విన్నవించారు.